ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. Palamuru Rangareddy ఎత్తిపోతల పథకం పేరును ఎస్ జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంగా నామకరణం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం సంతోషంగా ఉందని జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలల చైర్మన్ కెఎస్ రవికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా శనివారం స్థానిక జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో స్వర్గీయ జైపాల్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా చైర్మన్ కెఎస్ రవికుమార్ మాట్లాడుతూ స్వర్గీయ జైపాల్ రెడ్డి పాలమూరు జిల్లా కీర్తిని జాతీయ స్థాయిలో చాటి చెప్పిన నాయకుడని ఆయన కొనియాడారు. నేడు ఒక పెద్ద ప్రాజెక్ట్ అయిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు వారి పేరు పెట్టడం గర్వకారణమని ఆయన అన్నారు. అనంతరం నేడు జాతీయ ఓటరు దినోత్సవ సందర్భంగా విద్యార్థుల చేత ప్రమాణం చేయించారు. అనంతరం ఓటు విలువ గురించి ఆయన విద్యార్థులకు విపులంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని, తద్వారా దేశాన్ని పురోగతిన సాధించడానికి వీలవుతుందని ఆయన అన్నారు.
English. We, the citizens of India, having abiding faith in democracy, hereby pledge to uphold the democratic traditions of our country and the dignity of free, fair, and peaceful elections, and to vote in every election fearlessly and without being influenced by considerations of religion, race, caste, community, language, or any inducement. Thank you. So thank you one and all.
Thank you.
ఎన్నో సంవత్సరాల నుంచి పాలమూరు జిల్లా పొలాలను నీటి ద్వారా సస్యశ్యామలం చేయడానికి మనం కలలుగన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ సూదిని జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకంగా, అనగా సూదిని జైపాల్ రెడ్డి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్గా నామకరణం చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రికి, క్యాబినెట్ మంత్రులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి జైపాల్ రెడ్డి అభిమానిగా, జైపాల్ రెడ్డి గారి యొక్క అనుంగు సహచరుడుగా, శిష్యుడుగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి పాలమూరు ప్రజల యొక్క తీరని ఆకాంక్ష పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం సుసాధ్యం కావాలని, ఇక్కడ కరువుతో కొట్టుమిట్టాడుతున్న మన ప్రాంతమంతా కూడా ఆ నీటి ద్వారా సస్యశ్యామలం కావాలని, రాబోయే రోజుల్లో పాలమూరు రంగారెడ్డి మరియు నల్గొండలోని కొంత భాగం అంతా కూడా సస్యశ్యామలంగా కావాలని నిరీక్షించిన ఈ నిరీక్షణ సాకారమైంది. సాకారంతో పాటు ఒక విఘ్నుడు రాజకీయాలకి ఒక మంచి పేరు తీసుకొచ్చి అంగవైకల్యాన్ని అధిగమించి అంచెలంచెలుగా ఎదిగి పార్లమెంటు లోకసభ సభ్యునిగా ఐదు పర్యాయాలు, రాజ్యసభ సభ్యునిగా రెండు పర్యాయాలు, ఎమ్మెల్యేగా నాలుగు పర్యాయాలు, అదేవిధంగా రాజ్యసభలో ప్రధా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జైపాల్ రెడ్డి గారు eighty nine to ninety one రాజ్యసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుని పాత్ర పోషించారు. అదేవిధంగా ఏకధాటిగా పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ టర్ములో వారు కేంద్ర క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. తెలంగాణ సాధనలో తెలంగాణ నుంచి ఏకైక క్యాబినెట్ మంత్రిగా ఉండి అటు పక్షం నుంచి నలుగురు ఐదుగురు క్యాబినెట్ మంత్రులున్న సోనియా గాంధీ గారిని, బీజేపీ సుష్మా స్వరాజ్ గారిని, అదేవిధంగా ఆనాటి స్పీకర్ అయిన మీరా కుమార్ గారిని అందరినీ ఒప్పించి తెలంగాణ బిల్లు పాస్ అవ్వడంలో తన యొక్క ప్రముఖ పాత్ర పోషించారు. ఎన్నో సందర్భాలకు పెద్దలు కేసీఆర్ గారు, కోదండరాం సారు, ఇప్పుడున్న చిన్నారెడ్డి గారు, కాంగ్రెస్కి సంబంధించిన ప్రముఖులందరూ కూడా జైపాల్ రెడ్డి గారి దగ్గర దశల వారీగా ప్రా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, బీజేపీ వారు కూడా జైపాల్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి చర్చించేవారు. ఆ రోజుల్లో నాగం జనార్దన్ రెడ్డి వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చి జైపాల్ రెడ్డి గారితో తెలంగాణ సాధనలో చర్చించారు. ఆ సాధనలో ప్రముఖ పాత్ర పోషించిన జైపాల్ రెడ్డి గారికి ఆ ప్రాజెక్టు నామకరణం చేయడం ఎంతో సంతోషకరమైన విషయం. తప్పకుండా ఈ ప్రాజెక్టు త్వరలో పూర్తయి, అనుకున్న సమయానికి పూర్తయి మహబూబ్ నగర్.
రంగారెడ్డి, నల్గొండలో కొంత భాగం, ఈ మూడు జిల్లాలు స ఏంటంటే జైపాల్ రెడ్డి గారు ఒక రెండు పర్యాయాలు మిర్యాలగూడ ఎంపీగా పనిచేయడం జరిగింది. ఒక పర్యాయము టూ థౌజండ్ నైన్లో చేవెళ్ళ ఎంపీగా పనిచేయడం జరిగింది. రెండు పర్యాయాలు మహబూబ్ నగర్ ఎంపీగా పనిచే పనిచేయడం జరిగింది. కాబట్టి వీరు చేసిన ఈ నాలుగు టర్ములు కూడా ఈ ప్రాజెక్టు ప్రాంతం కిందికి రావడం కూడా ఒక మనం హర్షించదగిన విషయం. ఏది ఏమైనా మరొకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర క్యాబినెట్ మంత్రులందరికీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఆ ఫలాలను మన జిల్లా ప్రజలు, వ్యవసాయదారులందరూ తప్పకుండా ఆశ ఆస్వాదిస్తారని, వ్యవసాయ రంగంలో పాలమూరు ముందుంటుందని ఆశిస్తూ మరొకసారి జిల్లా ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలకు మరియు జైపాల్ రెడ్డి అభిమానులందరికీ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నాను, కృతజ్ఞతలు వ్యక్తం చేస్తున్నాను. Thank you.